హాయ్ అండి, ఈరోజు ఉదయమేనండి పూజ అయిపోయిన తర్వాత ఇలాగ కిచెన్లోకి వచ్చాను. రాత్రి స్టవ్ అంతా కడిగేసాను. ఇగో గిన్నెలన్నీ తోమాను అనమాట. ఇడ్లీలు వేసాను రాత్రి టిఫిన్కి. అదిగో ఇడ్లీ క్లాత్ కూడా ఉందన్నమాట, అది కూడా జా జాడిచ్చి అక్కడ పెట్టాను. ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే మూడు రోజుల నుంచి తోమలేదేమో అన్నట్టుగా ఉన్నాయండి గిన్నెలు. ఎందుకంటే ఇటువైపు ఉన్న సీసాలు అవన్నీ పెడతాం కదా, ఆ షెల్ఫు మిగతా ఈ షెల్ఫ్లు మొత్తం సర్దాను అనమాట. రాత్రి పది గంటలకు మొదలుపెట్టాను, కనీసం ఒకటిన్నర అయింది టైము నేను పడుకునేసరికి. ఇంకా అందరూ నిద్రపోయారు. మా బింగు మాత్రం నా దగ్గరే కూర్చుంది నా పని అంతా అయ్యిందాక. నా పని అయిపోయిన తర్వాత అప్పుడు నేను పడుకున్నాక అది కూడా వచ్చి పడుకుందనమాట. ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే అన్ని గిన్నెలు ఉన్నాయి. రాత్రి అయితే నాకైతే ఇంకా గిన్నెలు తోముతుంటే ఏడుపు వచ్చినంత పని అయింది నాకైతే. చిన్న చిన్న స్పూన్లని అయ్యని ఇయ్యని ఓ బోల్డ్ ఉన్నాయండి గిన్నెలు. ఎప్పుడు అప్పుడు తోమితే మాత్రం గిన్నెలు హాయిగా ఉంటుంది. కానీ ఇలా గిన్నెలు కానీ ఎక్కువ అయిపోయినాయి అంటే అస్సలు తోమలేకపోయాను నేను. నైటు గిన్నెలు అంత విసుకొచ్చింది ఏంటో, ఎప్పుడు అంత నాకు ఇంత విసుగు రాలేదు గిన్నెల విషయంలో మాత్రం. మామూలుగా ఎప్పుడు ఎప్పుడు తోమేస్తూ ఉందామంటే ఇంకా మనం ఎప్పుడు షింకు దగ్గర ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఒకటి కడుగుతాము, మళ్ళీ ఏదో ఒకటి తయారు చేస్తాము, ఇంకా మళ్ళీ గిన్నెలు వచ్చేస్తాయి. ఒక్క నిమిషం అలా తోమేసి మళ్ళీ ఏదన్నా ఒకటి తయారు చేసామంటే మళ్ళీ గిన్నెలు రావటం, మళ్ళీ టీ పెట్టామంటే మళ్ళీ గిన్నెలు రావటం, ఇలాగ గిన్నెలు వస్తానే ఉంటాయి అన్నమాట. ఎన్నిసార్లు తోమినా, రోజుకు మూడు సార్లు తోమినా కానీ గిన్నెలు అయ్యేటట్లేవు. ఇంకా నేను కషాయం పెడుతున్నాను. నేనేమో కషాయం పెట్టేసుకొని అంకుల్ గారికి టీ పెడుతున్నాను. ఆయనకి కషాయాలు, గ్రీన్ టీలు అలాంటివి తాగరనమాట. నేనే పెట్టుకుంటున్నాను. ఆ కషాయంలోనే కొం కొంచెం గ్రీన్ టీ ఆకులు కూడా వేసేసుకుంటాను, రెండు యాలక్కాయలు వేసుకుంటాను. ఉదయమే అది తాగుతున్నాను నేను. ఎప్పుడైనా టీ తాగాలనిపిస్తే టీ కూడా తాగుతాను. ఈరోజు ఏంటంటే టిఫిను ఏమీ రెడీ చేయలేదు. టిఫిన్ వద్దన్నారు ఎవరు, అందరూ ఇవాళ పళ్ళు తింటారంట. రోజు టిఫిన్స్ అవి తింటున్నాం కదా, ఇవాళ ఏమొద్దు మాకు అని అన్నారు. అలాగే లంచ్ రెడీ చేసేద్దాం తొందరగా అనుకుంటున్నాను. పన్నెండు గంటలకల్లా ఎలాగో వంట స్టార్ట్ చేసేయాలి. ఇంకా నా పని అంతా అయ్యేసరికి ఇప్పటికే పదకొండు అయిందనమాట. నేను టీ పెట్టుకునేసరికి ఇంట్లో పని మొత్తం అయ్యి, నేను ఇంకా నైట్ మొత్తం గిన్నెలన్నీ తోమి కిచెన్ క్లీన్ చేసుకున్నా సరే ఈ బయట పని అంతా చేసుకొని పూజ చేసుకునేసరికి పదకొండు అయింది నాకు.
టైం. ఎందుకు ఇలా అయిపోతుందో, ఈ చలికాలమో ఏంటో కానీ టైం తొందరగా అయిపోతుంది. పని అవ్వట్లేదు, టైం అయిపోతుంది. ఇంట్లో పాలు లేవు. పాలు లేకపోయేసరికి ఇంకా రెండు స్పూన్లు పాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా పాలు మర్చిపోతూ ఉంటామని చెప్పి నేను పాల పౌడరు తెచ్చి ఉంచుతాను అనమాట, చిన్న ప్యాకెట్. పాలు ఒక్కొక్కసారి అస్సలు గుర్తుండదు, అప్పటికప్పుడు వెళ్ళమంటే బాగోదని ఇంకా ఆ పాల పౌడర్ తోటి టీ పెట్టేస్తున్నాను. ఇంకా కషాయము టీ రెడీ అయిపోయాయి. ఇంకా వడకడదామని అది తీస్తున్నాను అనమాట జల్లెడ. ఆ వడకట్టే గరిటెలు అన్నీ ఇటువైపు తగిలిచ్చి పెట్టాను. ఇంకా రెండు వడకట్టేద్దామని వడకట్టేస్తున్నాను. ఏంటంటే కనీసం ఐదు నెలలు అవుతుంది కదా ఆపరేషన్ చేయించుకొని నేను. ఎలా ఉందంటే ఆ టాబ్లెట్లు వాడుతుంటే మొహం అంతా ఇలా ఉబ్బినట్టుగా అయిపోతుంది. ఏదో చైనా మొహం అంటారు చూసారా, చైనా మొహంలాగా తయారవుతుందండి నా మొహం, ఇంత లావుగా ఇలా ఉబ్బిపోయి. ఎందుకంటే ఆ మెడిసిన్స్ వాడటం వల్ల ఏంటో నాకైతే తెలియట్లేదు. ఇంకొకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి ఈసారి, టాబ్లెట్ ఏమన్నా మార్చుతారేమో. ఇంకా మానేయొచ్చేమో టాబ్లెట్లు, కానీ నేను వెళ్ళి అడగలేదు కదా, వేసేసుకుంటున్నాను నేను. రోజుకు ఒకటే రాశారు టాబ్లెట్ నైటు. అది వేసుకుంటే ఏంటంటే నిద్ర వస్తూ ఉంది ఆ టాబ్లెట్ వేసుకున్న దగ్గర నుంచి. ఇలాగ మెంతికూర తీసుకొచ్చానండి. మా టిఫిన్ సెంటర్ దగ్గర మార్కెట్ ఉంటుంది, వాళ్ళు రోజు ఆలుగడ్డలు అన్నీ పంపిస్తారు, వాటితో పాటు కూరగాయలు కూడా పంపిస్తారు. మెంతికూర పంపించారు, సన్న మెంతికూర అనమాట. ఇది భలే టేస్ట్ ఉంటుంది. మెంతికూర అంతా ఒలిచేసి ఒక చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతికూర పప్పు వండుతున్నాను నేను. ఇందులో ఏంటంటే చింతపండు వేయను, ఆఖరిలో నిమ్మకాయ పిండుతాను. మొత్తం పప్పు కూడా తాలింపు వేసేసిన తర్వాత పక్కన పెట్టి అందులో ఒక నిమ్మకాయ పిండేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది ఈ పప్పుకి. అలాగే క్యాలీఫ్లవర్ పువ్వు కూడా పంపించారు, అది కూడా కోస్తున్నాను నేను. ఏంటంటే పప్పు చారు చేస్తున్నాను కదా, ఒకటి ఫ్రై లాగా నంచుకోవడానికి బాగుంటుందని చెప్పి అది రెడీ చేస్తున్నాను అనమాట. అవి కూడా కోసేసి రెడీ పెట్టుకుందామని కోస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు చూసారా, ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు అనమాట, బాగున్నాయి. ఇలా పప్పులో వేద్దామని ఆ చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. మెంతికూర కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసేసి మూత పెట్టేస్తాను. విజిల్ అయిపోయేలోపు ఈలోపు నేను వేరే పని చేస్తాను అనమాట. ఇంకా ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం కారం వేసేసి కుక్కర్ మూత పెట్టేస్తే విజిల్స్ అవుతూ ఉంటాయి. ఈలోపు నేను చారు పెట్టడము, ఇంకా ఏమైనా కొయ్యాల్సినవి ఉంటే కనుక కొయ్యడము, ఆ పని చేస్తాను. ఇందులో పసుపు వేస్తున్నాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు పోసేస్తాను ఇందులో. చాలా ఫ్రెష్గానే ఉంది, అయినా కానీ శుభ్రంగా కడుగుదాంలే అని చక్కగా వేడి నీళ్ళు పోసి కడిగేస్తున్నాను. ఇదంతా కడిగేసి చిల్లుల జల్లెడలో వేసేసుకోవాలి. వేడి నీళ్ళతో కడిగేసి చిల్లుల జల్లెడలో వేసేసుకుంటే ఇంకా చారు పెడదామని చెప్పి ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసి ఒక గిన్నె నిండా నీళ్లు పెట్టేసి చారు పెడుతున్నాను. ఇది ఓన్లీ చింతపండు చారు అనమాట. టమాటాలు ఇంక ఏమి వేయను ఇందులో, అసలు ఓన్లీ చింతపండు చారు అనమాట. ఇందులో కొంచెం కొత్తిమీర, ఉప్పు కా ఉప్పు పసుపు వేసేసాను. ఉప్పు పసుపు వేసేసి మరిగించాలి. ఇది ఒక పది నిమిషాలు మరిగిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పక్క స్టవ్ మీద పెట్టేసి అలాగే పప్పు విజిల్స్ అయిపోయాయి కదా, అది కూడా తీసేసి కుక్కర్ తీసేసి విజిల్స్ ఆవిరంతా పోయిన తర్వాత ఇంకా పప్పు చూస్తున్నాను ఎలా ఉందా అని. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. కుక్కర్లో వేసాం కదా, చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా ఏం లేదు, ఇది తాలింపు పెట్టేస్తే పప్పు పని అయినట్టే. ఇంకా పప్పు రెడీ అయిపోయినట్టే. తాలింపు చేసేస్తాను. తాలింపు చేసిన తర్వాత ఆ తర్వాత నిమ్మకాయ పిండుతాను అనమాట. అందులో తాలింపు కోసం నేను వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసేసుకొని తాలింపు రెడీ చేసేసుకోవడమే. ఇదిగో పోపు పెట్టేశాను. మాకు ఇంతకుముందు ఏంటంటే ఈ గిన్నెలు అంటే గుర్తొచ్చిందనమాట. అప్పుడు కూడా నేను మా టిఫిన్ సెంటరే కదా, భలే గిన్నెలు ఉండేయండి, ఎక్కువ గిన్నెలు ఉండేవి. గిన్నెలు తోమాలంటే మాత్రం భలే విసుకొచ్చేది అనమాట. అంటే పని వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కదా అప్పుడులో, గిన్నెలన్నీ తోమాల్సి వచ్చేది. ఇవాళ నేను ఇంట్లో గిన్నెలు తోముతుంటే అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. ప్రతిరోజు భలే బాధపడేదాన్ని కూర్చొని, రోజు ఈ గిన్నెలు తోమడం ఏంటో నేను. అప్పుడు కూడా ఏంటంటే టిఫిన్ సెంటరుకి మేము టిఫిన్స్ అన్నీ వేసి వేసి పంపించేవాళ్ళం అనమాట ఇంట్లోనే. అలాగే ఇంటి దగ్గర కొనుక్కునే వాళ్ళు ఇంటి దగ్గర కూడా కొనుక్కుంటూ ఉండేవాళ్ళు. బోలెడు గిన్నెలు వచ్చాయి. ఇంకా ఆ రోజు గుర్తొచ్చింది నాకైతే రాత్రి గిన్నెలు తోముతుంటే.
అన్ని గిన్నెలు ఏంటంటే ఇడ్లీ పాత్ర, ఇడ్లీ రేకులు, పిండి గిన్నెలు ఎన్ని ఉంటాయండి టిఫిన్ సెంటర్ అంటే. అన్నీ గిన్నెలేనండి. ఇంత పెద్ద ఉండేదన్నమాట షింకు. కింద కింద షింక్ అంటే షింకులో తోమడం కాదు, కింద కడతారు కదా షింకులు, ఆ షింకులో వేసుకుంటే ఇంత ఎడల్పు వచ్చాయి గిన్నెలు. అబ్బా ఎంత బాధ వేసేదో బాబాయ్ రోజు ఈ గిన్నెలు తోమడం ఏంటో నాకు అని. కానీ ఆ గిన్నెలు తోమే బాధ ఇప్పుడు కూడా తగ్గలేదా అని అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. షాప్లో గిన్నెలు తోమినా ఇంట్లో గిన్నెలు తోమినా భలే విసుగొచ్చేస్తుంది. ఇలాగ తాలింపు పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు కోసాను అనమాట, రేకల్లాగా కోసేసాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసాను. మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది చారులో అని పుదీనా ఆకులు కూడా వేసాను. ఇది రెడీ అయిపోయిన తర్వాత చారు ఇందులో పోసేసుకుంటే ఇంకా తాలింపు రెడీ అయిపోయినట్టే. మొత్తం ఇంకా చా చారు అయిపోయినట్టే. ఇంకా చారు పక్కన పెట్టేస్తే పప్పు చారు రెండు రెడీ అయిపోయాయి. ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇంకేంటంటే క్యాలీఫ్లవరు అవి ఉన్నాయి కదా ముక్కలు, అవి శనగపిండి కొంచెం బియ్యం పిండి వేసి కలిపి ఇలాగా చిల్లుల బౌల్లోకి తీసి అవేమో ఇందులో వేసేసుకుంటున్నాను. పెద్ద బౌల్లో వేసుకొని కొంచెం పసుపు వేయనండి, ఫస్ట్ వేసాను కదా, ఉప్పు వేసేస్తున్నాను, కొంచెం కారం వేసేసి కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెమే వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇవి కలిపేసుకుంటాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను స్టవ్ మీద. ఇదేంటంటే చారు పప్పు చేసినప్పుడు ఇలాంటి ఫ్రై లాంటివి చేసుకుంటే కొంచెం సైడ్ డిష్ లాగా బాగుంటుంది అనమాట, నంచుకోవడానికి కూడా భలే ఉంటుంది. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, మీరైతే వేసుకోకండి, నేనేదో మీకు చూపించడం కోసం అలా వేస్తున్నాను తప్ప ఫుడ్ కలర్ అస్సలు మంచిది కాదు, వాడకూడదు, మీరు అస్సలు వేసుకోవద్దు. ఇలాగా రెండు ఆయిల్ లాగా వచ్చినాయి అన్నమాట. ఇవి చక్కగా వచ్చాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదు, కొంచెం ఆయిల్ కూడా ఎక్కడ చేతికి కూడా ఆయిల్ అంటుకోలేదు, అంత బాగా వచ్చినాయి. తినేటప్పుడు కూడా భలే ఉన్నాయండి ఇవి, చక్కగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి అసలు. ఇవన్నీ ఏంటంటే వేసిన వెంటనే మూత పెట్టేయకూడదు. ఇలాగ అన్నీ మనం చిల్లుల బౌల్లోకి తీసేస్తున్నాను కదా, తీసిన తర్వాత ఇవన్నీ ఒక టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో వేసుకొని ఆ టిష్యూ పేపర్ మీద ఇవి పోసేసుకోవాలి. అదే కనుక ఏదైనా గిన్నెలో వేసి మూత పెట్టారంటే మీరు మెత్తగా అయిపోతాయి, టేస్ట్గా ఉండవు అనమాట. కరకరలాడితేనే మంచి టేస్ట్ ఉంటాయి ఇవి. ఇంకొక వాయి కూడా అవుతున్నాయండి, అవి కూడా రెడీ చేసేస్తున్నాను. ఇంక ఇది కూడా అయిపోయినట్టే. ఇంకా ఇది కూడా ఫ్రై అయిపోతే ఇంక ఇది కూడా అయిపోయినట్టే. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసేస్తాను. ఇందాక పప్పులో నిమ్మకాయ పిండానండి, ఒక నిమ్మకాయ, అది వీడియో మిస్ అయింది, వీడియో అది అవ్వలేదన్నమాట. ఒక నిమ్మకాయ పెద్దది పిండాను, చిన్న నిమ్మకాయలు అయితే రెండు పిండుకుంటే పప్పుకి కరెక్ట్గా సరిపోతాయి. ఇదిగో కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయండి. చారు రెడీ అయిపోయింది, పప్పు, అలాగే ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. తెచ్చి టేబుల్ మీద పెట్టేశాను. మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి. ఇలాగా మా మా లంచ్ అయితే ఇలా ఉందండి ఈరోజు మా ఇంట్లో వంట. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి.
Me, where you I will be.